Hi hello, welcome to Rudra news. Junior NTR కు ఒక చరిత్ర ఉంది. స్వర్గీయ ntr అంశ ఈ తారక రాముడు. నందమూరి వంశంలో నేడు అత్యంత ప్రజాదరణ కలిగిన ఏకైక నటుడు. ఒక రకంగా చెప్పాలంటే నందమూరి అనే బ్రాండ్ కు తారక్ ఒక ఐకానిక్ అని చెప్పవచ్చు. బాల నటుడిగా తెరంగేట్రం చేసి నూనుగు మీసాల వయసులోనే బాక్సాఫీస్ వద్ద అనేక రికార్డులను చాటుకుంటూ తనకంటూ ఓ క్రేజ్ ను సంపాదించుకున్నారు. ఇండస్ట్రీలో అందరూ తారక్ ను ఆల్రౌండర్ అంటారు. దానికి కారణం భారీ డైలాగ్స్, కళ్ళు చెదిరే డాన్స్, దుమ్ము రేపే యాక్షన్ సీన్స్, కంటతడి పెట్టించే నటన, ఇలా అన్నింటిలోనూ ఆయన అగ్రగామి. క్లాస్ మాస్ అంటూ తేడా ఉండదు. సినీ అభిమానులు అందరూ ఆయనకు ఫ్యాన్సే. నటనలో తారక్ తర్వాతే ఎవరైనా అనేలా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని చిత్ర పరిశ్రమలో సెట్ చేశాడు. ఈ సందర్భంగా ఆయన గురించి ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. ఇండియన్ సినిమాలో ఎందరో super stars, mega stars, power stars ఉన్నారు. కానీ యంగ్ టైగర్ కు మాత్రమే ఉన్న ఏకైక బిరుదు మ్యాన్ ఆఫ్ మాసెస్. ఈ బిరుదుకు ప్రధాన కారణం ఆయనకున్న మాస్ ఫాలోయింగ్ అలాంటిది. ఇండియన్ మార్కెట్ నుంచి అంతర్జాతీయ స్థాయికి ఆయన చేరుకున్న తీరు అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. కింద పడిన ప్రతిసారి సాలిడ్ బౌన్స్ బ్యాక్ తో తిరిగి వస్తాడు. తారక్ 1983 మే 20న జన్మించారు. హైదరాబాదులోని విద్యారణ్య స్కూల్లో చదివిన ఆయన సెయింట్ మేరీ కళాశాలలో ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. 10 ఏళ్ల వయసులోనే బ్రహ్మర్షి విశ్వామిత్రతో బాల నటుడిగా టాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చారు. ఆ సినిమా నుంచే jr ntr అని పిలిచేవారు. ntr హీరోగా నటించిన తొలి చిత్రం నిన్ను చూడాలని. ఈ సినిమాకు ఆయన 3.5 లక్షల రూపాయల రెమ్యూనరేషన్ తీసుకున్నారని టాక్. ఆ మొత్తాన్ని తీసుకెళ్లి తన తల్లికి ఇచ్చారట. యమదొంగ, కంత్రి, అదుర్స్, రభస, నాన్నకు ప్రేమతో సినిమాలలో గాయకుడిగాను తారక్ మెప్పించారు. జపాన్లో అత్యధిక ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న ఏకైక Telugu hero Tarak. Baadshah cinema Japan film festival కు ఎంపికయ్యింది. సుమారుగా 8 భాషల్లో ntr అనర్గళంగా మాట్లాడగలడు. తన వాగ్దాటితో ఇప్పటికే అన్ని చిత్ర పరిశ్రమల వారిని ఆకర్షించాడు. నంబర్ 9 అంటే తారక్ కు సెంటిమెంట్. ఆయన వాహనాల నంబర్లన్నీ 9 తోనే ప్రారంభమవుతాయి. ఒక కారు కోసం 9999 అనే ఫ్యాన్సీ నంబర్ను 10 లక్షల రూపాయలతో కొనుగోలు చేసి 9 అంటే ఎంత ఇష్టమో తెలిపారు. తారక్ కు ఫేవరెట్ సినిమా దానవీర శూరకర్ణ. ఇప్పటికీ ఈ సినిమాను 100 సార్లకు పైగా చూశారట. ట్రిపుల్ ఆర్ మూవీతో పాన్ ఇండియా స్టార్ గా ఎదిగిన తారక్ ప్రపంచమంతటా అభిమానులను సొంతం చేసుకున్నారు. ntr అంటే ఒక పేరు కాదు, బ్రాండ్ అని నిరూపించుకున్నాడు. నేడు ఆయన పుట్టినరోజు సందర్భంగా అభిమానులంతా ఓ పండగలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. కేవలం ఇండియాలోనే కాదు, ఇతర దేశాల్లోనూ ntr కు వీరాభిమానులున్నారు. ముఖ్యంగా జపాన్లో ntr కు ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువే.
నేడు ntr పుట్టినరోజు సందర్భంగా ఆయన నటిస్తున్న ప్రశాంత్ నీల్ మూవీ నుంచి బర్త్డే విషెస్ తో పాటు ఓ పోస్టర్ ను విడుదల చేశారు. అలాగే వార్ 2 నుంచి కూడా ఓ క్రేజీ అప్డేట్ రానుంది. ప్రస్తుతం ntr నటిస్తున్నవన్నీ పాన్ ఇండియాలే. ఇప్పటికే సోషల్ మీడియాలో తారక్ బర్త్డే సందర్భంగా ఆయన ఫోటోలను షేర్ చేస్తూ హల్చల్ చేస్తున్నారు ఫ్యాన్స్. సోషల్ మీడియా వేదికగా ntr కు విషెస్ తెలుపుతున్నారు ఫ్యాన్స్. మరోసారి ntr గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.